దానికి జడ్జీలు మందలించినా పట్టించుకోలేదు వీళ్ళు.
ఉమ్,
చివరికి వాళ్ళు సిబిఐ దర్యాప్తు చేసిన తర్వాత పరుగులు పెట్టాల్సి వచ్చింది, అంతే కదా.
ఉమ్, ఉమ్,
అప్పుడు అట్లాగే ఇప్పుడు ఆ రోజున కొంచెం టైం ఎక్కువ పట్టింది, ఇప్పుడు టైం తొందరగా అయింది, అంతే తేడా.
ఉమ్,
అంటే వాళ్ళు అట్లాంటి తప్పుడు వ్యవహారం చేయడానికి టైం ఎక్కువ తీసుకున్నారు, వీళ్ళు ఆరంభంలోనే చేసేసారు, అంతే తేడా.
ఉమ్, ఉమ్, ఉమ్. సార్, ఇందులో పోలీసుల తీరును కూడా తప్పుపడుతుంది కోర్టు. అయితే ఇక్కడ పోలీసుల మీద ఉన్న ఒత్తిడి చూడాలా, లేదంటే పోలీసులు కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అత్యుత్సాహం ఏమైనా ప్రదర్శిస్తున్నారా ఒత్తిడి వల్ల, లేదంటే ప్రభుత్వం పైనుంచి ఆదేశాల వల్ల?
ఇక్కడ పోలీస్ శాఖకు సంబంధించి రెండు క్లియర్ కట్ ఇష్యూస్ ఉన్నాయండి. ఒక వర్గం వచ్చేటప్పటికి వాళ్ళు అక్కడ ప్రభుత్వాల దగ్గర తాము గొప్ప అంటే తమకి కావాల్సిన పోస్టులు వేయించుకోవడం కోసం పూర్తి బానిసత్వం చేసేస్తున్నారు. వాళ్ళ వలన వచ్చేటటువంటి సమస్యలు ఎట్లాంటివి. రెండో వర్గం వచ్చేటప్పటికి ప్రభుత్వం చెప్పినప్పుడు తప్పదు కాబట్టి చేస్తున్నారు, వాళ్ళు ఏమి మనస్ఫూర్తి కక్షలేం పెట్టుకోవట్లే. ఒక వర్గం ఏంటంటే కార్యకర్తలాగా బిహేవ్ చేస్తున్నారు, కట్టర కార్యకర్తలాగా. మిగతా వర్గం ఏంటంటే నా డ్యూటీ ఇది, వాళ్ళు చేపిస్తాం తప్పు కానీ తప్పట్లేదు అని చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మాకు అట్లాంటి తప్పుడు పనులు చెయ్యమని ఎదిరించేవాడు మాత్రం ఎవరు లేరు. అది వాళ్ళని కూడా ఏమనలేము, ఎందుకంటే వాళ్ళు ఉద్యోగం కాబట్టి
ఒక రకంగా మానసికంగా వాళ్ళు కూడా ఒత్తిడి ఫీల్ అవుతున్నారేమో.
ఖచ్చితంగా
కానీ ఏం చేయలేని పరిస్థితి.
అదొస్తుంది, అంతే.
సార్.